Welcome to STAR4TV News. కరీంనగర్ మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతోంది. ఈ క్రమంలో 30వ డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నక్క పద్మ – కృష్ణ ప్రజలను ఆశ్రయిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. మీ అమూల్యమైన ఓటును కారు గుర్తుకు వేసి గెలిపించాలని కోరుతూ, గతంలో వీధి లైట్లు, డ్రైనేజీ, సీసీ రోడ్లు, ఆలయాల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశామని తెలిపారు. అలాగే లాక్‌డౌన్, కరోనా సమయంలో ప్రజలకు అవసరమైన సరుకులు అందించి అండగా నిలిచామని గుర్తు చేశారు. మళ్లీ ఒకసారి అవకాశం ఇస్తే డివిజన్ అభివృద్ధికి మరింత కృషి చేస్తామని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నక్క పద్మ – కృష్ణ హామీ ఇచ్చారు.
ముందుగా నా 30వ డివిజన్ ప్రజలందరికీ, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు గతంలో ఏ గల్లీ గల్లీకి చూసినా కూడా ఏ రోడ్ కాలేదు, ఏ ఒక్క వర్క్ కాలేదు. డ్రైనేజ్ అయినా కానీ, ఆ రోడ్ సమస్యలు అయినా కానీ, ప్రజలకు ఏ సేవ అయినా కానీ, ఏ కార్పొరేటర్ వచ్చి కూడా చేయని పనులన్నీ కూడా నక్క కృష్ణ పద్మ ఆధ్వర్యంలోనే జరిగినాయి. గంగుల కమలాకర్ అన్న ఆధ్వర్యంలో మేము ఉండి చేయించడం మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం అది. అందుకే ఒక ఆడబిడ్డగా నన్ను గుర్తించి గడప గడప గడపకు ఇప్పుడు తిరిగినప్పుడు ఏమంటారు అంటే జనాలు, మేము మా ఇంటి ఆడబిడ్డగా మిమ్మల్ని ఆశీర్వదించి మేము ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకుంటాం, నువ్వు బాధపడేది అవసరం లేదమ్మా అని నాకు ప్రజలంతా ఎంతో హామీ ఇస్తున్నారు. అందుకే నేను ముందుకొచ్చి ప్రజల కోసం, ప్రజా సేవ కోసం నేను ముందుకొచ్చి నాకు కారు గుర్తుకు ఓటేయమని అడుగుతున్నానన్న. ప్లీజ్ దయచేసి నాకు కారు గుర్తుకు ఓటేసి నక్క పద్మ – కృష్ణ గారిని గెలిపించి గతంలో పనులు ఏం చేసిర్రు అనేది కూడా చూసి మీరు ఓటేసి మమ్మల్ని గెలిపించి మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నక్క పద్మ – కృష్ణ నాయకత్వం, నక్క పద్మ – కృష్ణ నాయకత్వం, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గంగుల గారి నాయకత్వం. కరోనా వచ్చినప్పుడు ఇప్పుడున్న నాయకులు, మా 30 డివిజన్ల నాయకులు కంటికి కనబడని నాయకులు వాళ్ళు. కరోనాలో మేము ఇంటింటికి గడప గడపకు పోయి ఆపదైనా సంపదైనా అని కూడా ప్రతి ఒక్కరికి అమ్మ అయ్య అవ్వ అక్క అనుకుంటూ ప్రతి ఆపదలో ఉన్న వాళ్ళకు ప్రతి సరుకులైనా ఏదైనా అందుబాటులో మేము వాళ్ళకు చేరవేర్చినాము. కాబట్టి ఈరోజు మాకు పోటీ అంటే ఎవరు లేరు. మేము గతంలో సిట్టింగ్ కార్పొరేటర్ పద్మ నక్క కృష్ణ అంటే గడప గడపకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మాకు పోటీ అంటూ ఎవరు లేరు. ప్రతి ఒక్కరు వచ్చి అసలు ఇంటింటికి పోతా ఉంటే అసలు మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు, మీరు ఎవరో, ఎవరికి చుట్టం అవుతారు, ఏదైతారు అని అడిగే వాళ్ళే ఉన్నారు. కానీ ఈ రోజు మీకు ఓటు ఇస్తా అని గెలిపిస్తా అని అయితే హామీ ఇస్తలేరు. దయచేసి ఓటర్లకు కూడా చాలా విలువైన ఓటు, మంచి ఆలోచించి ఈ అభివృద్ధి కోసం ముందుకు వచ్చినాం కాబట్టి మాకు కారు గుర్తుకు ఓటేయాలి, నక్క పద్మ కృష్ణకే ఓటేయాలని కోరుకుంటున్నాం.
జై తెలంగాణ. జై కేసీఆర్.
అందరికీ 30వ డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. పేరు పేరున అందరికీ నమస్కారం చెప్తున్నా. అన్న తమ్ముళ్ళ అక్క చెల్లెలందరికీ నమస్కారం చెప్తున్నా. మీడియా మిత్రులకు కూడా అందరికీ నమస్కారం చెప్తున్నా. ముఖ్యంగా 30వ డివిజన్ల అభివృద్ధి గతంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఇప్పుడు అభివృద్ధి ఎట్లా ఉన్నదో అందరికీ కూడా తెలుసు. గతంలో ఇటు ఆటో వాళ్ళు రావాలంటే కూడా అమ్మో మేము గాంధీ రోడ్డుకు రావాలన్నా కిషన్ నగర్కు రావాలన్నా అన్నా కూడా ఆటో వాళ్ళు కూడా భయపడేది. ఈరోజు బస్ స్టాండ్ నుంచి అవలీలంగా ఆటోలు ఏడికి అని అంటే కిషన్ నగర్ అంటే అమ్మ మేము వస్తాం అంటే ఒక రూపాయి తక్కువ అయినా మంచిదే, రోడ్లు బాగా ఉన్నాయి, మాకు అభివృద్ధి బాగా కనబడుతుంది అని ఆటో వాళ్ళు కూడా ఉత్సాహంగా కిషన్ నగర్ అంటే అందులో గాంధీ రోడ్ అంటే కూడా పరిగెత్తుకుంటా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని హామీలు ఇచ్చినాయో అందరికీ తెలుసు. ఎన్ని హామీలు ఇచ్చిర్రో ఏం చేసిర్రో అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అందరికీ కనబడుతూనే ఉన్నది. అందులో ఈ హామీలు ఇచ్చిన ఏ హామీ కూడా ఇంతవరకు కళ్యాణ లక్ష్మి అయినా అని కూడా, షాది ముబారక్ అయినా కూడా, ఈ తులం బంగారం ఎక్కడ పోయిందో తెలియదు. ఇప్పటివరకు కరీంనగర్లో కాంగ్రెస్ నామరూపం లేకుండా పోయింది. ఇప్పటివరకు అసలు ఈ కాంగ్రెస్ అనేది ఎక్కడ కనబడతలేదు. కాంగ్రెస్ అనే అభ్యర్థులకు ఏ టికెట్ అనేది కూడా కరెక్ట్ లేకుండానే ఎవరికి ఇవ్వాలనో అని తర్జన భర్జన దాకా మొన్నటిది కూడా దాకా ఏ నాయకునికి ఇవ్వాలన్నా కూడా వాళ్ళకి అర్థం కాక ఆలోచన లేకుండా వాళ్ళు ఎటేటో ఉన్నారు. నాయకుడు అయినట్టు లేనే లేరు కరీంనగర్లో. అందులో మళ్ళా మొన్న బండి సంజయ్ అన్న గారు వచ్చిర్రు బహిరంగ సభలో, కిషన్ నగర్ అది ఇది అన్నాడు. అన్న గతంలో కిషన్ నగర్ మీరు వచ్చి కిషన్ నగర్లో ప్రచారణ చేసినప్పుడు అప్పుడు ఉన్న అభివృద్ధి ఎలా ఉంది, ఇప్పుడు ఉన్న అభివృద్ధి ఎలా ఉంది? ఒకసారి మా కిషన్ నగర్ వెనకకు వచ్చిన గాంధీ రోడ్ వెనక జూడియో అంటే ఎంత డెవలప్మెంట్ అయింది, జూడియో పీవీఆర్ అనేది స్మార్ట్ సిటీ రోడ్లు అని, ప్లస్ మళ్ళా ఇంకోటి ప్రజల అభిప్రాయం కూడా తెలుసుకోకుండా ఇది కాలే అది కాలే అది అనేది కరెక్ట్ కాదన్న. కిషన్ నగర్ ముక్కుసూటి రోడ్ అంటే కరీంనగర్లో ఒకటే, కరీంనగర్ టవర్ సర్కిల్ నుంచి కిషన్ నగర్ కు ఒకటే ముక్కుసూటి రోడ్డు, 60 ఫీట్ల రోడ్డు అభివృద్ధి అయినది. అది కూడా గంగుల కమలాకర్ అన్న ఆధ్వర్యంలో మాకు స్మార్ట్ సిటీ నిధులు తీసుకొచ్చిన వినోద్ కుమార్ గారైనా ఎవరైనా వాళ్ళు మాకు పూర్తి సహకారం. అది ఏదైనా బీఆర్ఎస్ పార్టీకే సాధ్యమైనది, వేరే పార్టీకి అనేది సాధ్యమైనది కానే కాదు. ఇప్పుడు ముందు భవిష్యత్తులో కూడా రాబోయే ఎన్నికల్లో కూడా మా కేసీఆర్ ప్రభుత్వం గారే.